Everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రియూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలన్నా కూడా అప్రోచ్ అవ్వచ్చు, అవి 100% వర్క్ అవుతాయి. సో వాటికి కూడా అమౌంట్ అయితే పే చేయాలి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మెసేజెస్ ఏంటన్నో చూద్దాం. రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ అవ్వకపోతే ఆ మెసేజెస్ మీకు కావని అనుకోండి, ఓకే. సో రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది చూద్దాం ఫస్ట్, అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది. Under the deck chariot. So recent పాస్ట్లో ace of swords, four of cups and page of wands. చాలా వరకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఒకవేళ కమ్యూనికేషన్లో ఉన్నా సరే మీ మధ్య కమ్యూనికేషన్ అన్నది ఆన్ అండ్ ఆఫ్. సో రిలేషన్షిప్లో ఉన్నా లేనట్టే అన్న ఫీలింగ్లో ఉన్నారన్నమాట ఇద్దరు. ఒక క్లారిటీ లేదు, కమ్యూనికేషన్ కూడా ఆన్ అండ్ ఆఫ్. సో ఎవరైతే సెపరేషన్ are no contact సిచ్యువేషన్లో ఉన్నారో ఇద్దరు ఒకరినొకరు చాలా చాలా మిస్ అయ్యారు. Four of cups energy. See me work మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోయారు. అట్ the same time మీలో కొంతమందికి వేరే ఆప్షన్స్ ఉన్న వాటి మీద కూడా మీరు ఫోకస్ చేయలేకపోయారు. ఒక క్లారిటీ కోసం అయితే ప్రయత్నించారు రీసెంట్ పాస్ట్లో. బట్ రీసెంట్ పాస్ట్లో అయితే సిచ్యువేషన్ అయితే అంతగా బాగాలేదు. On and off communication and ఇద్దరు ఒకరినొకరు మిస్ అవ్వడం అయితే జరిగింది రీసెంట్ పాస్ట్లో. ప్రెజెంట్ వచ్చేసి four of pentacles, the star and judgement.
So four of pentacles again me feelings ఇద్దరు ఒకరికొకరు ఎక్స్ప్రెస్ చేసుకోకపోవడం. ఖచ్చితంగా మీ ఇద్దరిలో ఒకరైతే మాత్రం అస్సలు ఎక్స్ప్రెస్ చేయరు ఫీలింగ్స్. సో ఇది మీరా మీ పర్సన్ అని మీకే తెలియాలి. సో తిన లోపల ఈ పర్సన్ లోపల ఏముంది అని తెలుసుకోవడం చాలా చాలా కష్టం అనమాట. ఏది ఎక్స్ప్రెస్ చేయరు. సో ఇక్కడ ఇప్పుడు రైట్ now ఒక డెసిషన్ మేకింగ్ కోసం అయితే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది ఆర్ జరగబోతుంది. ఎందుకంటే జడ్జ్మెంట్, ఒక డెసిషన్కి రావాలి, ఒక క్లారిటీ లేదు రిలేషన్షిప్లో. సో ఏం చెయ్యాలి అనే దాని గురించి ఆలోచిస్తున్నారు. అండ్ స్టార్ కార్డ్ ఏంటంటే పాజిటివ్ థింకింగ్. ఎస్, ఎంత స్టక్ ఎనర్జీ ఉన్నా ఎక్కడో ఇద్దరికి పాజిటివ్ ఉంది. ఓకే, ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది, మేము మళ్ళీ బాగుంటాము అనే ఆలోచన అయితే ఉంది. బట్ థింగ్స్ అనేవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. Chariot at the same time చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి రిలేషన్షిప్లో. లైక్ కెరియర్ వైజ్ అవ్వచ్చు, ఫ్యామిలీ వైజ్ అవ్వచ్చు, కొన్ని అబ్స్టికల్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. చారియట్ ఎనర్జీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius air sign or Cancer water sign అయ్యి ఉండొచ్చు, or Pisces Cancer Scorpio water sign ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. సో అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటన్నది చూద్దాం. మీ పర్సన్ అయితే చాలా చాలా స్ట్రబన్, చాలా స్ట్రబన్, చాలా కంట్రోలింగ్ అనమాట. తన ఫీలింగ్స్ని తనకి ఎలా కంట్రోల్ చేసుకోవాలో బాగా తెలుసు. ఇక్కడ ఇందాక నేను అడిగాను కదా, ఈ పర్సన్ తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయరని, ఇది మీ పర్సన్. సో మీ పర్సన్ చాలా ఇండిపెండెంట్, చాలా స్ట్రబన్ అండ్ తనకి తన ఫీలింగ్స్ ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలుసు. అట్ the same time మీ గురించి కూడా ఎలా ఆలోచిస్తున్నారంటే మీరు చాలా ఇండిపెండెంట్, మీరు కూడా స్ట్రబన్ అని ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా స్ట్రబన్. ఎస్, తనకి మీరంటే ఇష్టం ఉంది, ఇష్టం లేదని కాదు. 2 of cups, మీరే తన కరెక్ట్ పర్సన్ అనే ఒక ఫీలింగ్ ఉంది. బట్ రైట్ నో తను రిలేషన్షిప్ అనేది బ్యాలెన్స్డ్గా ఉండాలి, అన్బ్యాలెన్స్డ్గా ఉండకూడదు అనే దాని గురించి ఆలోచిస్తున్నారు. అండ్ జస్టిస్ అంటే అదే మ్యారేజ్ ఆర్ బ్యాలెన్స్ అనమాట. సో ఈ రిలేషన్షిప్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, because right now things అనేవి అంతగా బాగోలేదని చెప్పాను. సో అందుకే ఎలా బ్యాలెన్స్ చేయాలి ఏంటి అన్నది ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అయితే ఓకే ఇమీడియట్గా ఏదైనా చేసేద్దాం, సార్ట్ అవుట్ చేసేద్దాం అని లేదు, చాలా పేషెన్సీగా ఉన్నారు, టైం తీసుకుంటున్నారు. And again wheel of fortune ఏంటంటే డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, తనైతే వెంటనే ఏదో చేసేయాలి అనే ఆతృతలో అయితే లేరు. బట్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే సీరియస్గానే ఆలోచిస్తున్నారు. అంటే వదిలించుకోవాలి అనే ఆలోచన అయితే నాకు కనిపించట్లేదు. తను హానెస్ట్గానే ఉన్నారు. బట్ తన సైడ్ నుంచి అయితే ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు. అంటే ఓకే, ఏం జరుగుతుందో చూద్దాం, ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం అనే ధోరణిలో ఉన్నారు. బట్ ఈ పర్సన్ నుంచి తన ఫీలింగ్స్నైనా సరే చెప్పించడం చాలా చాలా కష్టం. ఎంత చెప్పినా ఇంకా ఎంతో కొంత తన లోపల ఉంటూనే ఉంటుంది. అంటే పూర్తిగా ఫీలింగ్స్ అనేవి ఎక్స్ప్రెస్ చేయరు. బట్ నెగిటివ్ అయితే ఏం కనిపించట్లేదు. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Libra, air sign, Sagittarius, fire sign అయి ఉండొచ్చు. Five of Cups, the Magician and Two of Swords and the Hermit. Oh my God. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. మీరు చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మీకు మనశ్శాంతి లేదు. ఏదైతే థింక్ చేయకూడదు అనుకుంటున్నారో అదే ఆలోచనలు మళ్ళీ మళ్ళీ రావడం వల్ల మళ్ళీ అదే అదే థింక్ చేసి చాలా స్టక్ ఎనర్జీలో అయితే ఉన్నారు ఎవరైతే వీడియో చూస్తున్నారో. So Five of Cups, Two of Swords and the Hermit and Magician. So ఎందుకు మెజిషియన్ కార్డ్ వచ్చింది అనుకుంటున్నారు ఇక్కడ? ఏదర్ మీలో కొంతమంది మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు రిలేషన్షిప్ని. మేనిఫెస్టేషన్ 100% వర్క్ అవుతుంది, నేను చెప్పిన రెమెడీస్ అదే. బట్ మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? నెగిటివ్ మీద ఫోకస్ చేస్తున్నారు. అందుకే నెగిటివ్నే ఎక్కువ మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ మీకు క్లారిటీ లేదు, ఎక్కువగా బాధపడుతున్నారు, at the same time over thinking చేస్తున్నారు. మీ సిచ్యువేషన్ అసలు బాగాలేదు. సో ఫస్ట్ మీరు చేయాల్సింది హీలింగ్. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఇప్పుడు మీ మీద కనుక మీరు కేర్ తీసుకోకపోతే చాలా చాలా కష్టం. చాలా హెవీ ఎనర్జీ ఉంది, క్లారిటీ లేదు. My God, me person చాలా స్టేబుల్గా ఉన్నారు. బట్ మీరు అలా కాదు. మీరు చాలా ఎమోషనల్గా లోలో ఉన్నారు, చాలా డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు. సో అందుకే మీ పర్సన్ ఎందుకు రష్ లేరంటే మీరే చేస్తారు, మీరే యాక్షన్ తీసుకుంటారని తనకు తెలుసు. మీరు మాట్లాడకుండా ఉండలేరని తనకు తెలుసు. అందుకే తను అక్కడ యాక్షన్ తీసుకోవడం లేదు. ఇప్పుడు చూద్దాం అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా.
Ace of Cups, Ten of Cups and King of Wands and the Hanged Man. See, confirmation, stuck అయి ఉన్నారు. అండ్ యాక్షన్ తీసుకోవడానికి అయితే కొంచెం టైం పడుతుంది నేను చెప్పినట్టే. ఎందుకంటే కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ప్యాషన్ ఉంటుంది, అట్రాక్షన్ ఉంటుంది, బట్ మాటలు చెప్పడానికి అయితే ఇష్టపడరు. సో ఖచ్చితంగా కొంచెం టైం అయితే పడుతుంది. అండ్ టెన్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఎస్, ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కనుక మీరు రిలేషన్షిప్లో ఉంటే మీ పర్సన్ ఖచ్చితంగా తన ఫ్యామిలీ, తన కిడ్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు, no doubt about it. But మీరంటే కూడా ఇష్టం ఉంది, బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు. బట్ ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో రిలేషన్ కంటిన్యూ చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరు ఆలోచించుకోవాలి. సో ఒకవేళ మీరు ఈ పర్సన్ని తన రిలేషన్షిప్ వదిలేయమన్నా వదలరు, తన ఫ్యామిలీని వదిలేయమన్నా వదలరు. సో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ కొంచెం టైం పడుతుంది, బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే తీసుకోరు. బట్ మీరైతే చాలా చాలా సఫర్ అవుతున్నారు, మీరు చాలా చాలా కేర్ అయితే తీసుకోవాలి. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? చూడండి, మళ్ళీ సేమ్ కార్డ్ వచ్చింది మీకు, Nine of Swords, over thinking. చూడండి ఈ పర్సన్ ఎలా ఉన్నారో, మీరు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో అలాగే ఉన్నారు. మీరే సఫర్ అవుతున్నారు, మీ పర్సన్ సఫర్ అవ్వట్లేదు. ఎమోషనల్గా మీరు చాలా చాలా డిపెండ్ అయిపోయారు ఈ పర్సన్ మీద. సో అందుకే మీరు ఈ రిలేషన్షిప్ నుంచి బయటికి రావాలన్నా రాలేకపోతున్నారు. మీకు మ్యారేజ్ కావాలి, కమిట్మెంట్ కావాలి, రియూనియన్ కావాలి. ఎందుకంటే మీరు ఈ పర్సన్కి ఎడిక్ట్ అయిపోయారు, ఎమోషనల్గా ఎడిక్షన్ కనిపిస్తుంది నాకు. సో అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్షిప్లో అన్నది చూద్దాం. Ace of Pentacles, Six of Pentacles and Ten of Pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus, ఎర్త్ అని ఉండొచ్చు. చాలా చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది. చూడండి, ఇక్కడ ఇద్దరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఫ్యామిలీ, కిడ్స్ ఆల్రెడీ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని చెప్పాను. బట్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఇద్దరికీ రిలేషన్ కావాలి. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది. సో ఒకసారి క్లారిఫై చేద్దాం. Yeah, third party again double confirmation. So ఈ థర్డ్ పార్టీ వల్ల మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అనేది రావట్లేదు, క్లారిటీ అనేది రావట్లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ taurus, ఎర్త్ అనేవి ఉండొచ్చు. బట్ రీకన్సిలేషన్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ గురించి క్లారిటీ అయితే తీసుకోవాలి. ఒకవేళ మీ పర్సన్ని తన ఫ్యామిలీని వదిలేయమంటే అదైతే జరగదు. ఒకవేళ వేరే పర్సన్, మీరే ఫ్యామిలీ ఉండి వేరే పర్సన్ ఇన్వాల్వ్ అయి ఉంటే మాత్రం అది జరుగుతుంది. మీరు పోరాటం చేస్తే, అంటే మీరు ఆల్రెడీ ఫ్యామిలీ బట్ వేరే పర్సన్తో ఉన్నారు మీ పర్సన్ అంటే, మీరు వదిలేయమంటే తను ఫస్ట్ వదలకపోయినా మీరు గట్టిగా అడిగితే అవ్వచ్చు. బట్ అదే మీరు ఫ్యామిలీ, ఆల్రెడీ ఫ్యామిలీ ఉన్న వ్యక్తితో మీరు రిలేషన్షిప్ కనుక కంటిన్యూ చేస్తే it's very very difficult for you. నాకు అదే కనిపిస్తుంది ఇక్కడ. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటన్నా చూద్దాం.
Ten of wands. So మీరు ఎమోషనల్గా చాలా చాలా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ మీరు ఈ బర్డెన్ నుంచి బయటికి రావాలి. ఫస్ట్ మీరు హీల్ అవ్వాలి. ఒకవేళ మీ పెయిన్ తగ్గట్లేదు అంటే మీ ఫ్రెండ్స్తో కానీ లేదా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ షేర్ చేసుకోండి. First sharing is very very important. చూడండి, చాలా స్టక్ అయి ఉన్నారు. మీరు ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are aries, leo, sagittarius అయి ఉండొచ్చు. King of Pentacles, Five of Wands and Two of Wands. So చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. ఎస్, థింక్ చేయడం అయితే ఓకే, బట్ ఓవర్ థింకింగ్ అయితే చేయకండి. మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మీరు వర్క్ రిలేటెడ్ ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ వస్తున్నా వెరీ సూన్ అవి వెళ్ళిపోతాయి. మీకు స్టెబిలిటీ వస్తుంది మీ జాబ్లో కానీ మీ కెరియర్లో కానీ. రిలేషన్షిప్ వైజ్లో కూడా స్టెబిలిటీ కనిపిస్తుంది, బట్ కొంచెం డ్రామా తర్వాత. ఎందుకంటే ఫైవ్ ఆఫ్ వాండ్స్ మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా ఎక్కువగా ఉంది. సో మీరు గనక థర్డ్ పార్టీలో ఇన్వాల్వ్ అయి ఉంటే మీ పర్సన్ని సాల్వ్ చేసుకోమని చెప్పండి. తన సైడ్ నుంచి థర్డ్ పార్టీ అయితే మీరు ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వద్దు. ఇన్వాల్వ్ అయితే మీరు ఎక్కువ సఫర్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. బట్ ఓవరాల్గా మీ ఎమోషనల్ హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మెంటల్ హెల్త్ అనేది దాని గురించి అయితే మీరు టేక్ కేర్ చేసుకోవాలి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో కూడా నెంబర్ ఉంటుంది, డిస్ప్లే అవుతుంది, మీరు టెక్స్ట్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అమౌంట్ పే చేయాలి. అలాగే manifestation, reunion remedies 100% work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. Charges apply. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.